బ్రిటన్కు చెందిన ఆస్ట్రాజెనెకా సంస్థ తయారు చేసిన కోవిషీల్డ్ వ్యాక్సిన్తో దుష్ప్రభావాలు కలుగుతాయనే ప్రచారంతో ఇటీవల తీవ్ర దుమారం రేగింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే కోవాక్సిన్కు సంబంధించి ఓ తాజా అధ్యయనం సైతం ఆందోళన కలిగిస్తోంది. భారత్ బయోటెక్ కంపెనీకి చెందిన కోవాక్సిన్ తీసుకున్న వారిలోనూ సైడ్ ఎఫెక్ట్స్ తలెత్తినట్లు తాజా అధ్యయనంలో వెల్లడైంది. కోవాక్సిన్ టీకా తీసుకున్న వారిలో మూడో వంతు మంది తొలి ఏడాదిలోనే తీవ్ర ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడినట్లు బెనారస్ హిందూ యూనివర్సిటీ తన అధ్యయనంలో తేల్చింది. వర్సిటీ పరిశోధక బృందం ఏడాది పాటు పరిశీలించగా దాదాపు మూడింట ఒక వంతు మంది ప్రతికూల ప్రభావాలు చెప్పినట్లు సర్వేలో వెల్లడించింది. బెనారస్ హిందూ యూనివర్సిటీ అధ్యయనంలో ఆరు వందల ముప్పై ఐదు మంది టీనేజర్లు, రెండు వందల తొంభై ఒక్క మంది పెద్దలు, మొత్తం తొమ్మిది వందల ఇరవై ఆరు మంది పాల్గొన్నారు. వీరిలో మూడు వందల నాలుగు మంది టీనేజర్లు, నూట ఇరవై నాలుగు మంది పెద్దలు శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు ఎదుర్కొంటున్నట్లు నివేదించారు. పది శాతం మందిలో చర్మ సమస్యలు, మరో పది శాతం మందిలో సాధారణ రుగ్మతలు, నాలుగు పాయింట్ ఏడు శాతం మందిలో నరాల సంబంధిత సమస్యలు, రెండు పాయింట్ ఏడు శాతం మందిలో కంటి సమస్యలు, నాలుగు పాయింట్ ఆరు శాతం మంది మహిళల్లో ఋతుక్రమ సమస్యలు వచ్చినట్లు అధ్యయనంలో వెల్లడైంది. కోవాక్సిన్ తీసుకున్న వారిలో ముప్పై శాతం మంది ఏడాది తర్వాత ఆరోగ్య సమస్యలతో సతమతమైనట్లు బీహెచ్యు తన స్టడీలో పేర్కొంది. కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఇటీవల వెల్లడైన నేపథ్యంలో ఇప్పుడు కోవాక్సిన్తోనూ ఇబ్బందులు ఎదురవుతున్నట్లు రిపోర్ట్ రావటం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. ఇదిలా ఉంటే కోవాక్సిన్పై కొన్ని అధ్యయనాలు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో భారత్ బయోటెక్ స్పందించింది. కోవాక్సిన్పై అనేక అధ్యయనాలు అద్భుతమైన భద్రతా ట్రాక్ రికార్డును ప్రదర్శించాయని భారత్ బయోటెక్ వెల్లడించింది. కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ తీసుకున్న సంవత్సరం తర్వాత స్ట్రోక్, గిల్వియన్ బారే సిండ్రోమ్ ఆందోళనని అధ్యయనం చేసిన తర్వాతే కోవాక్సిన్ అద్భుత సేఫ్టీ ట్రాక్ రికార్డ్ సొంతం చేసుకుందని తెలిపింది.